అబ్బబ్బా, ఏంటండి ఆ కప్పు?
మన అమ్మాయికి క్విజ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటే.
తనకి ప్రైజే వచ్చింది. క్విజ్లో ఏదో ఒలింపిక్స్లో వచ్చినట్టు అంత హడావిడి చేస్తున్నారేంటి?
ఏంటే ఒలింపియక్స్ తొక్క. నా కూతురు లైఫ్లో ఎప్పటికీ ఒకటే గోల్, డాక్టర్. నేను చదువుకోకపోయినా ఆ డాక్టర్ నా కూతురు చదివి డాక్టర్ ధరణి MBBS అయి నా పేరు నిలబెడుతుంది. ఏరా చిట్టి?
ఎస్ నాన్న.
ఇంకా ఆపండి, తండ్రి కూతురు కలిస్తే మాటలు కొట్లాటలు. ఇదిగో స్వీట్ తీసుకోండి.
ఒసే పిచ్చిదానా, స్వీటు తినడానికి కాదు, అందరికీ పంచడానికి.
ఇంత చిన్న దానికి స్వీట్ పంచితే చూసేవాళ్ళు నవ్వుకుంటారు.
చిన్నదేంటి చిన్నది, స్కూల్లో అంతమంది ఉండగా నా కూతురికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటే ఎంత గొప్ప విషయం. అయినా నా కూతురు విషయంలో ఏది చిన్నది కాదు, అన్నీ గొప్పవే. స్వీట్ ఇవ్వు, తినిపిస్తా.
అబ్బా, రోజు రోజుకి తండ్రి కూతుర్ల గోల ఎక్కువైపోతుంది.
అమ్మాయి రిజల్ట్ వచ్చిన తర్వాత. ఏవే, నా కూతురు స్కూల్ ఫస్ట్.
అవునా నా బంగారం?
వెళ్ళి దిష్టి తీయు.
అలాగేనండి. ఇరుగు దిష్టి, పరుగు దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి పోవాలి. తుత్తు నువ్వు
శ్రీను, శ్రీను,
రారాము, కూర్చోరా.
ఏరా అమ్మాయి పాస్ అయిందా?
పాస్ అవడమే కాదురా, స్కూల్ ఫస్ట్.
అవునా, సూపర్ తల్లి, కంగ్రాట్స్ తల్లి. Thank you uncle. Next ఏం చదవాలనుకుంటున్నావు?
ఇంకేం చదువుతుందిరా, ఆ డాక్టరే నీకు తెలుసు కదరా.
అసలు అమ్మాయి ఏం చదవాలనుకుంటుంది ఏంటో అడగవు ఏంట్రా?
రే, తను చిన్నపిల్ల, ఏం చదవాలో ఏం చదవకూడదో తెలీదు. అయినా చిన్నప్పటి నుంచి డాక్టర్ చేయాలని నా కదరా.
అరే అంతకన్నా మంచిది అడిగితే బెటర్ కదరా.
రే, నాకు తెలుసు ఏం చేయాలో ఏం చదివిస్తాలో, నా ఇష్టం. మధ్యలో నీ సలహా ఏంటి? ఏదో ఫ్రెండ్ కదా అని చూస్తుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు.
అరే అర్థం చేసుకోరా, నీకేం మంచిది. ఇలా మనకి ఇష్టమైంది వాళ్ళకి ఇష్టమో లేదో తెలియకుండా మాట్లాడితే చదివిస్తే ఎప్పుడు కాకుండా పోతారా.
రే, నువ్వు ఇంటికి వెళ్ళరా.
నువ్వు ఎప్పటికీ మారవురా.
ఆ పెద్ద సలహా ఇచ్చేవాడివే. ధరణి, ధరణి,
ఏంటండి ఇంత కోపంగా ఉన్నారు?
ధరణి, నీకేం చదవాలని ఉంది?
అది ఇంటర్ చేసి నెక్స్ట్
ఆ చేసి ఆ నెక్స్ట్ చెప్పు.
అదే నన్ను MBBS చదవాలని ఉంది.
మరి అది వాళ్ళు అడిగినప్పుడు చెప్పవే. ఏవే, ఆ కృష్ణ గారి అమ్మాయి ఎంసెట్లో మంచి ర్యాంకు, మంచి కాలేజీలో చదువు, మంచి మెడికల్ సీట్ తెచ్చుకుందంటే ఆ అమ్మాయి ఏ కాలేజీలో చదువుకుందో కనుక్కో. మన ధరణిని కూడా అక్కడే వేద్దాం.
ఆల్రెడీ అడిగానండి, కాకినాడ శ్రీసూర్య కాలేజ్ అంట.
అయితే ఇంకే, మన ధరణిని కూడా అక్కడే వేద్దాం.
డాడీ ప్లీజ్ డాడీ, నేను కాకినాడ వరకు వెళ్ళలేను డాడీ, ఇక్కడే ఎక్కడో జాయిన్ అవుతాను డాడీ, ప్లీజ్ డాడీ.
చూడు తల్లి, అక్కడ కాలేజీలో బాగా చెప్తారంటమ్మా.
Daddy please daddy, నేను కాకినాడ వరకు వెళ్ళను డాడీ, ప్లీజ్ డాడీ.
ఏ చెప్తే అర్థం కదా, డాడీ లేదు మమ్మీ లేదు, లోపలికి వెళ్ళు. ఏవే, నేను ఆ కృష్ణ గారితో మాట్లాడి వస్తా. చూడు, రేపు పొద్దున మనం కాకినాడ వెళ్తున్నాం అంతే.
Daddy daddy అమ్మా అమ్మ, నాన్న చెప్పినట్టే నేను ఎంసెట్ సాధిస్తానమ్మా. డాడీ నాతో మాట్లాడమనమ్మా.
చెప్తా చెప్తా, మీ నాన్న కోరుకున్నట్టు ఇంటర్ కంప్లీట్ చేయండి, మాట్లాడతాను.
ఏవే, అమ్మాయి రిజల్ట్ ఏమైందే?
మీరు రిలాక్స్ అవ్వండి. టీ కావాలా, కాఫీ కావాలా?
అరే, నేను ఇంత టెన్షన్ పడుతుంటే నువ్వేంటే? అమ్మాయి రిజల్ట్ ఏమైతే?
మీ అమ్మాయినే అడగండి.
అమ్మా ధరణి, ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి?
అది అది
గొనకు ఎన్ని వచ్చాయి చెప్పు.
అది 250 డాడీ.
ఏంటి 250నా? ఏంటి ఇది నిజమే చెప్తుందా?
నిజమేనండి, ఒక మార్క్ తేడాతో జస్ట్ పాస్ అయిందండి.
ఈ మార్క్స్ ఏంటి జస్ట్ పాస్ అవనేంటి? ఛే!
డాడీ, నాకు ఆ బైపీసీ నచ్చలేదు డాడీ. డాక్టర్ అవ్వడం కూడా ఇష్టం లేదు డాడీ.
ఏంటి డాక్టర్ అవ్వవా? ఇంకేమవుతావే?
కలెక్టర్ అవుతాను డాడీ.
ఏంటి కలెక్టర్ అవుతావా? విన్నావా లక్ష్మి, ఇదేమంటుందో? డాక్టర్ అవ్వడం ఇంట్రెస్ట్ లేదంట. ఒసే, నువ్వు పుట్టినప్పుడు కూతురు పుట్టింది అనుకోలేదే. నా కళ్ళు కన్న కలలు నిజం చేసే కూతురు డాక్టర్ పుట్టింది అనుకున్నాను. నీలా చూడు, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నువ్వు చచ్చినా బ్రతినా డాక్టర్ అవ్వాల్సిందే. లేదంటే నా చేతితో నేను చంపేస్తా.
మన కూతురండి.
నన్ను ఏం చేయమంటావే? అందరి ముందు గొప్పగా నా కూతురు డాక్టర్ అవుతుందని చెప్పుకున్నాను. కానీ ఇది అందరి ముందు నా పరువు తీసేసింది, నా పరువు తీసేసింది. ఛే, నన్ను ఏం చేయమంటావే?
డాడీ, అలా అనకు డాడీ, ప్లీజ్ డాడీ, నాతో మాట్లాడు డాడీ.
చీ చైతి, నీ మొహం చూస్తుంటేనే అసహ్యం వేసింది. చీ టూ.
Daddy daddy.
ఏంటి ధరణి, ఇంకా ఊరికి వెళ్ళలేదా? ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంటర్ ఎగ్జామ్లో సీట్ రాలేదు మౌనిక.
దీనికి ఏడుస్తున్నావా? నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎగ్జామ్ రాసి సీట్ కొడుదుగానిలే.
మీ ఇంట్లో వాళ్ళు తీసుకున్నట్టు మా ఇంట్లో వాళ్ళు తీసుకోరే. పైగా నాతో మా నాన్న మాట్లాడట్లేదే. ఈ విషయం మా అమ్మ నాన్నకు తెలిస్తే అమ్మో నన్ను చంపేసి మా నాన్న చనిపోతారే.
అలా ఏమీ జరగదులేవే, థింక్ పాజిటివ్ ధరణి.
చాలా భయంగా ఉంది. అమ్మ మౌనిక, మీ పేరెంట్స్ వచ్చారమ్మా.
ఎస్ మేడం, వస్తున్నా. ధరణి నేను తీసుకెళ్ళడానికి మా వాళ్ళు వచ్చారే, వెళ్ళొస్తా, బాయ్ ధరణి.
అమ్మ ధరణి, అమ్మ ధరణి, కళ్ళు తెరమ్మా. అమ్మ ధరణి, ఏవండి అమ్మాయి కళ్ళు తెరవడం లేదండి, నాకు కంగారుగా ఉందండి.
అవునా? అమ్మ ధరణి, అమ్మ ధరణి, లేవమ్మా, మీ నాన్న నచ్చని చూడు తల్లి.
అమ్మ ధరణి, లేవమ్మా.
అమ్మ ధరణి, అమ్మ ధరణి, లేవమ్మా.
అమ్మ ధరణి.
అమ్మ ధరణి, ఎందుకమ్మా ఇలా చేసావు? అమ్మ ధరణి.
నన్ను క్షమించండి నాన్న, నా కళ్ళు కన్నా మీ కళ్ళు కనలేకపోయాయి, అందుకే నా ముఖం చూపించలేక చనిపోతున్నాను.
నా కూతురు నా ఆశల కోసం, నా ఆశలు సాధించాలనుకుంది, కానీ నా ఆశల కోసం ఇలా శవం అయిపోతుందని అనుకోలేదు.
అవునండి, ఇప్పటి వరకు మీరు ఎందుకంటే ఇప్పుడు ఏడుస్తున్నారు? మీరు కోరుకున్నట్టు తను మెడికల్ సీట్ సాధించలేకపోయింది, అందుకే చనిపోయింది.
Madam, madam.
అవునండి, ఇప్పటి వరకు మీరు కావాలనుకున్నా కాలేకపోయినా ఆ డాక్టర్ మీ కూతురు చేసి చూడాలనుకున్న తప్ప తన మనసులో ఏం చదవాలనుకున్న దాని గురించి ఆలోచించారా? లేదు. వాళ్ళ అమ్మాయి ఎక్కడ చదివి డాక్టర్ అయిందంట, వీళ్ళమ్మాయి ఎక్కడ చదివి సీట్ సాధించిందంట అని ఆలోచించారు. కానీ మీ అమ్మాయి ఎక్కడ ఆనందంగా ఉంటుందో ఆలోచించారా? లేదు. మీరే కదండి కొడుకులను కూతులను గొప్ప గొప్పగా చదివించే ప్రతి తల్లిదండ్రులను మీలానే ఉన్నారు. అందుకే మన దేశంలో స్టూడెంట్స్ ఆత్మహత్యలు ఇంకా ఆగడం లేవు. వాళ్ళు చావులు ఆగాలంటే మారాల్సింది విద్యా విధానాలు, స్కూల్ కాలేజీలు కాదు, మీరే మారాలి.
అల్లారి ముద్దుగా పెంచే తల్లిదండ్రులు వాళ్ళ జీవితాలు నిర్ణయించే చదువుల విషయంలో మాత్రం వారి అభిప్రాయాన్ని పట్టించుకోకుండా ఒత్తిడిలో నెట్టిస్తున్నారు. ఆ ఒత్తిడి భరించలేక, ఎవరికీ చెప్పుకోలేక పిల్లలు శవాలుగా మారుతున్నారు. తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి, పిల్లల్ని కాపాడుకోండి. ప్రేమతో మీ Lovarajprince.